హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ నరేష్. మొన్న సింగ్నగర్ మొత్తం స్ప్రెడ్ వచ్చి మొత్తం వరదలు వచ్చి నీళ్ళన్నీ బాగోపోతే నీళ్లు తాగడానికి చాలా ఇబ్బందిగా అయ్యి మినరల్ వాటర్ తీసుకురావడానికి కొంచెం ఇబ్బందిగా ఉండటం వల్ల ఇంట్లోనే నేను ఎలక్ట్రీషియన్ ప్లంబింగ్ని కాబట్టి ఇంట్లోనే చిన్న ఆక్వాగార్డ్ లాగా ఒకటి సెట్ చేసుకున్నాను. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. అది ఇప్పుడు ఏమైందంటే నీళ్ళు చాలా స్లోగా వస్తుంది. అది ఎందుకు వస్తుంది ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం, మీరు కూడా చూడండి. ఇదిగోండి, ఇదే మా ఇంట్లో ఉన్న చిన్న మినీ ఆక్వాగార్డ్ అనమాట. ఇది పంపు నుంచి అయితే కనెక్షన్ ఇవ్వటం అయితే జరిగింది. ఇదేంటంటే దీనికి స్టోరేజ్ చేసుకునేది ఉండదు కాబట్టి ఈ వాటర్ can అయితే తీసుకొచ్చేసి ఈ వాటర్ క్యాన్కి ఇలా పైన హోల్ పెట్టి సెన్సార్ పెట్టేసి దీన్ని ఒక ట్యాంక్ లాగా సెట్ చేసి ఈ వాటర్ దీంట్లోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్ ఆఫ్ అయిపోద్ది. ఇక కింద నుంచి ట్యాప్లో నుంచి మన బాటిల్స్లో పట్టుకుంటాం అనమాట. ఇప్పుడు ఇదైతే స్లోగా నీళ్ళైతే వస్తుంది. ఎందుకు వస్తుంది అనేది మీరు చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఇదిగోండి, ఇది ఇలాగా చిన్నగా తీయాలి. తీస్తే ఇక్కడ ఫిల్టర్ అనేది ఉంటుంది అన్నమాట. ఆ ఫిల్టర్ ఎలా ఉంది, అందుకే వాటర్ రావట్లేదు చూపిస్తాను చూడండి. ఫిల్టర్ ఎలా అయిపోయిందో అసలు, చాలా బ్లాక్ షేడ్ వచ్చేసింది, చాలా మురిగైతే వచ్చేసింది అనమాట. లోపల నీళ్ళు కూడా చూడండి, చాలా మురికి నీళ్ళలాగైతే వచ్చినాయి. ఇలా ఉండటం వల్ల వాటర్ అనేది చాలా స్లోగా అయితే వస్తుంది. కాబట్టి ఇంత ఇదిగా వచ్చేదాకా మీరు ఎవరు వాడబాకండి. ఇది ఒక 4 నెలలు 5 నెలల్లోనే ఇలా వచ్చేసిద్ది. మీరు చూసుకుంటా ఉండండి, చూసుకొని చెక్ చేసుకొని ఎప్పటికప్పుడు తీసి వాడుకుంటూ ఉండండి. చూడండి, మొత్తం బురదలాగా ఎలా వచ్చేస్తుందో. ఇంత మట్టిని ఫిల్టర్ చేసి ఇట్లా కనుక ఇట్లా వస్తుంది వాటరు. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో ఇది ఉండటం మంచిదని నా ఆలోచన. మనమే ఫిల్టర్ చేసుకొని మనమే మినరల్ వాటర్ దాకా తాగొచ్చు. ఇంత మురికిని ఇది ఫిల్టర్ చేసుకుంటుంది. ఫిల్టర్ చేసి మనకి మంచినీళ్ళని ఇస్తుంది అనమాట. చూడండి, ఈ వాటర్ చూడండి అసలు ఎంత ప్యూర్గా అయితే ఉందో. చూశారు కదా ఎంత ప్యూర్గా అయితే ఉందో. దీని నుంచి దీంట్లోకి వస్తుంది, దీంట్లో నుంచి దీంట్లోకి వస్తుంది, దీంట్లో నుంచి కార్బన్లోకి వస్తుంది, కార్బన్లో నుంచి ఆర్ఓకి వస్తుంది, ఆర్ఓ నుంచి యూవీకి వస్తుంది, యూవీ నుంచి ట్యాంకులోకి అయితే పడుద్ది అనమాట. ఈ యూవీలో ఏంటంటే చిన్న చిన్న నలగలు ఏదన్నా ఉంటే అవి క్రిములు లాంటివి చచ్చిపోతాయి. ఆర్ఓ ఏంటంటే వాటర్ని బాగా ప్యూరిఫై చేసి టేస్ట్ కూడా మినరల్ వాటర్ టేస్ట్ వచ్చేలా చేసిద్ది అనమాట. దీంట్లో వచ్చేసి జిఎస్సి అంటే ఒక చిన్న చిన్న రాళ్ళు, దాంట్లో బొగ్గు టైపులో అలా ఉంటుంది. ఇది వచ్చేసి కోకోనట్ టేస్ట్ వచ్చేది అనమాట. ఇది మెయిన్ అయితే ఇవైతే మార్చుకునే అవసరం లేదు. ఇది మాత్రం కంప్లీట్గా మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని ఇది మాత్రం మార్చుకోవాలి. ఇది కొత్తది పెట్టేటప్పుడు అయితే ఇట్లా అయితే ఉండదు, ఇలా వైట్ కలర్లో ఉంటుంది. అయితే ఇది పెట్టి ఒక 4-5 నెలలు అయితే అయింది. చూడండి అసలు ఎంత బాగా మురిగైతే వస్తుందో. ఇది ఫిల్టర్ ఆక్వాగార్డ్ లాగా ఉండబట్టి మనకి ఈ మురుగు అనేది మొత్తం ఫిల్టర్ అయిపోతుంది. లేకపోతే ఇదంతా మనం తాగేసేవాళ్ళమే. కాబట్టి ఇలాంటిది వాడుకుంటూ ఉంటే మీకు మంచిదని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇది చూశారు కదా, పాతది తీసేసింది ఎట్లా ఉందో. ఇప్పుడు కొత్తదైతే మీకు పెట్టేటప్పుడు ఎలా ఉంటుంది, పాతది వాడినాక ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదే కొత్తది ఫిల్టర్ అనమాట. ఇది అంటే ఇది పాతది వాడాక ఇట్లా ఉంది కదా, ఇదైతే కొత్తది. ఈ కొత్తది ఓపెన్ చేస్తాను, ఎలా ఉండేది ఎట్లా అయింది అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఇదండి కొత్తది. అసలు ఈ కొత్తది అట్లా ఉంది, ఈ పాతది అట్లా ఉంది. దీనికి దీనికి సంబంధం ఏమైనా ఉందండి? ఇది కూడా రేపు ఫిల్టర్ అయ్యి మట్టి మొత్తం దీనికి పట్టేసి ఇది కూడా రేపు పొద్దున ఇట్లాగే తయారవుతుంది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు ఇలాంటి ఫిల్టర్ అనేది వాడితే మంచిది అనేది నా ఆలోచన. ఇప్పుడు దీన్ని తీసిన తర్వాత దీన్ని డైరెక్ట్గా అయితే దీంట్లో పెట్టకూడదండి. దీంట్లో ఆల్రెడీ మురికి నీళ్ళు అయితే ఉంది కాబట్టి దీన్ని మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాలి. చూసారా వాటర్స్ ఎంత మురిగ్గా ఉన్నాయో. దీన్ని శుభ్రంగా అది చూడండి చూడండి చూడండి, అడుగును చూసారా అసలు ఎంత మట్టి ఉందో. ఇది కనుక ఫిల్టర్ అవ్వకపోతే ఈ వాటర్ మొత్తం మన కడుపులోకి అయితే వెళ్ళిపోయేది. ఇది చూడండి, దీనైతే మనం శుభ్రంగా అయితే ఇలా కడుక్కోవాలి. ఇప్పుడు చూడండి వాటర్ అసలు ఎలా వస్తుందో. చూసారా ఎంత మురిగ్గా వస్తుందో. ఇది కనపడని మట్టి అనమాట. ఇది ఫిల్టర్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు మాత్రం కనపడుతుంది. మామూలుగా మనం కొండలో పోసుకుని నీళ్ళు తాగినా కనపడకుండా మట్టి అనేది వెళ్ళిపోద్ది. దీన్ని లోపల కూడా బ్రష్ చేసుకొని కడుక్కోవాలి.
ఇట్లా పీస్ పెట్టి లోపల బాగా తోముకుంటే మట్టి అనేది మొత్తం క్లీనింగ్ అయితే అయిపోతుంది. చూడండి ఇందాక ఎట్లా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇందాక బాగా మట్టి మట్టిగా మురికి మురికిగా ఉంది కదా. ఇట్లాగా లోపలైతే శుభ్రంగా అయితే చేసుకోవాలి. లోపల మట్టి అనేది లేకుండా మొత్తం పీస్ పెట్టి మొత్తం రుద్దుకున్న తర్వాత శుభ్రం కడుక్కున్న తర్వాత ఇక దీన్ని ఇలా శుభ్రంగా చేసుకున్న తర్వాత అంతా చూసుకొని ఈ ఓరింగ్ అనేది ఉంటుంది. ఈ ఓరింగ్ అనేది ఖచ్చితంగా ఇక్కడ వేసుకోవాలి. ఇది కనుక లేకపోతే వాటర్ అయితే లీక్ అయిపోతుంది. ఇక ఇది ఉంది చూసారా, ఇది పాతది ఎట్లా ఉందో, ఇది కొత్తది అనమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు వైట్ ఉంది. ఇంకొక 4-5 నెలలకి వచ్చే వాటర్ని బట్టి ఇది కూడా బ్లాక్ షేడ్ అయితే వచ్చేస్తుంది. ఇది వరదలు వచ్చిన టైంలో వాటర్ చాలా గలీజ్గా వచ్చినాయి, బాగా మురుగులు వచ్చినాయి. నీళ్లు తాగడానికి కూడా టేస్ట్ అనేది సరిగ్గా బాగోలేదు. చాలామంది ఇక్కడ ఎక్కువగా మినరల్ వాటర్ అనేది ఎక్కువ తెచ్చుకొని వాడటం అనేది జరిగింది. కాబట్టి మినరల్ వాటర్ రోజు తెచ్చుకునే దానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మినరల్ వాటర్ లాగా దీన్ని అయితే సెట్ చేశారనమాట. నేను ఎలక్ట్రీషియన్ని, ప్లంబింగ్ని కాబట్టి రెండింటి మీద నాకు అవగాహన ఉండటం బట్టి ఇది నా చేతిలో పనే కాబట్టి నేను చేసుకోగలను కాబట్టి ఈ సెట్టింగ్ అయితే నేను చేసుకున్నాను అనమాట. ఇది ఫిల్టర్ అనమాట. ఈ ఫిల్టర్ని అయితే ఇప్పుడు ఈ లోపల రింగ్ అనేది ఉంటుంది, దాంట్లో అయితే ఇది కూర్చోవాలి. ఇట్లా కూర్చోపెట్టేసిన తర్వాత దీన్ని అయితే మనం ఇక్కడ ఉంది చూసారా, దీన్ని కరెక్ట్గా కూర్చోపెట్టుకోవాలి. ఒకసారి మనం దీన్ని కూడా ఇలా శుభ్రంగా అయితే క్లీనింగ్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి కూడా మురుగు అనేది ఉంది కాబట్టి దీన్ని కూడా మనం కొంచెం తడిగుడ్డ పెట్టి తుడుచుకున్నాం అనుకోండి, మళ్ళీ మట్టి అనేది లోపలికి వెళ్ళకుండా ఫ్రెష్గా అయితే ఉండిద్ది అనమాట. దీని నిండా వాటర్ ఫుల్ అయిపోయి ఉండటం వల్ల ఈ పైన ఉన్న మట్టి మొత్తం మన లోపలికి వెళ్ళిపోద్ది. కాబట్టి మనం వీలైనంత వరకు క్లీనింగ్ అయితే చేసుకుంటే సరిపోయింది అనమాట. దీని అయితే మనం శుభ్రంగా క్లీనింగ్ అయితే చేసాము. ఇప్పుడు ఇది ఇందాక ఇలా సెట్ చేసుకున్నాం కదా, దీన్ని కరెక్ట్గా ఉందో లేదో చూసుకున్న తర్వాత ఈ హోలు ఈ లోపల ఉన్న హోలుకి కూర్చునే పెట్టి దీన్ని అయితే మనం టైట్ అయితే చేసుకోవాలన్నమాట.
నిదానంగా అయితే దీన్ని టైట్ చేసుకోవాలి, ఓ గట్టిగా తిప్పేయకూడదు. కొత్తది పెట్టి ఫస్ట్ టైం టైట్ చేస్తున్నాం కదా, కొంచెం టైట్గా అయితే ఉంటుంది. దాన్ని చేతిలో టైట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ వాల్ ఉంది కదా, ఈ ట్యాంక్ నుంచి వచ్చే పంపు ఇది. ట్యాంక్ నుంచి వచ్చే పంపుకి పైపు కనెక్షన్ ఇవ్వడం అనేది జరిగిద్ది. దీంట్లో వాటర్ వెళ్ళాలంటే ఇక్కడ వాల్ ఒకటి ఉంటుంది. ఈ వాల్ అనేది ఆన్ చేసుకోవాలన్నమాట. ఇది ఆన్ చేసుకుంటే ఈ వాటర్ దీంట్లోకి వెళ్తుంది. దీన్ని ఇది ఫిల్టర్ చేసిన తర్వాత దీంట్లో వచ్చేసి చిన్న చిన్న రాళ్ళు, చిన్న బొగ్గు టైప్లో బొగ్గులాగా ఉంటుంది, బొగ్గులాగా నల్లగా ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళు టైప్లో ఉంటాయి. వాటిలో నుంచి ఇక్కడ దీంట్లో ఫిల్టర్ అయ్యి దీంట్లో నుంచి మళ్ళీ దీంట్లోకి వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి కోకోనట్ టేస్ట్ వస్తుంది అనమాట. దీంట్లో నుంచి ఇక్కడ ఈ కార్బన్లోకి అయితే వెళ్తుంది, ఈ కార్బన్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఈ కార్బన్లో నుంచి ఆర్ఓకి వెళ్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి మినరల్ వాటర్ టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి వాటరు యూవీలోకి వచ్చి యూవీలో ఉన్న చిన్న చిన్న కీటకాలు లాంటివి, చిన్న చిన్న క్రిములు లాంటివి చచ్చిపోయి ప్యూర్ అయిపోయి మనకి డ్రింకింగ్ వాటర్ లాగా ఈ దీంట్లోకి అయితే వచ్చేసారు అనమాట. యాక్వాగార్డ్కి ఏంటంటే దాంట్లో వాటర్ స్టోరేజ్ అనేది ఉంటుంది. దీనికి వాటర్ స్టోరేజ్ అనేది లేదు కాబట్టి స్టోరేజ్ కింద నేను ఇట్లా సెట్టింగ్ అయితే చేసుకున్నాను అనమాట. పద్దాక బిందుల్లో వాటిలో పట్టుకోకుండా గబుక్కున అది బిందుల్లో పెట్టేసి ఏదన్నా మర్చిపోయినా సరే అవి నిండిపోయి పోతూ ఉంటాయి. అందుకని ఈ డబ్బాకి అయితే పైన హోల్ అయితే పెట్టి పైపు దాంట్లో పెట్టేసి ఆ పైపుకే సెన్సార్ అనేది పెట్టాను అనమాట. ఈ సెన్సార్ పెడతాం ఏంటంటే లోపల బాల్ లాగా ఉంది చూసారా, ఆ బాల్ అనేది కిందకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అయ్యి వాటర్ అనేది పడిద్ది. లేదు అనుకుంటే మనం వాటర్ కనుక ఇక్కడ దాకా వచ్చేసిన తర్వాత మనం నీళ్లు కావాలి అనుకున్నప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ ప్రాసెస్ అంతా జరిగి ఈ క్యాన్లో అనేది నిండడం జరుగుతుంది. ఈ క్యాన్ నిండిన తర్వాత ఆ బాల్ అనేది పైకి వచ్చి ఆటోమేటిక్గా ఈ మోటార్ని కనుక ఆఫ్ చేస్తుంది. ఈ మోటార్ని ఆఫ్ చేసిన తర్వాత ఇక వాటర్ అనేది దీంట్లో పడదు. ఇది స్విచ్ అనమాట, సెన్సార్ స్విచ్ ఇది. ఆ లోపల ఉన్న బాల్ పైకి లెగిస్తే మోటార్ అనేది ఆఫ్ అయిపోద్ది. మోటార్ ఆఫ్ అయిపోయినప్పుడు దీంట్లో వాటర్ పడతాం అనేది ఆగిపోద్ది. అప్పుడు మనకి క్యాను నిండిపోయి మోటార్ ఆఫ్ అయిపోయింది కాబట్టి మనం స్విచ్ ఆపేసుకుంటాం. స్విచ్ ఆపేసుకున్నప్పుడు కరెంట్ అనేది పాస్ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే నీళ్లు తగ్గిపోయినాయో నీళ్ళు కావాలని వచ్చినప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ అదే ప్రాసెస్లో వాటర్ అనేది మనకు వస్తుంది అనమాట. ఇది చిన్నపాటి యాక్వాగార్డు మినరల్ వాటర్ సంబంధించిందండి. నాకు కొంచెం వర్క్ గురించి తెలుసు కాబట్టి నేను ఈ సెట్టింగ్ అయితే చేసుకున్నాను. మీకు ఎవరికైనా అవగాహన ఉంటే ఈ సెట్టింగ్ చేసుకోండి. లేదంటే ఇప్పుడు యాకోగాట్లు వస్తున్నాయి కదా, డైరెక్ట్గా బాక్స్ లాగా వస్తుంది, కింద వాటర్ స్టోరేజ్ వస్తుంది, ప్రాసెస్ అంతా లోపల ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. మీకు కావాలని మీరు అది పెట్టుకోవచ్చు. లేదు కొంచెం అవగాహన కనుక ఉంటే ఈ సెట్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ యాక్వాగార్డు అంటే నేను ఇంట్లో తయారు చేసుకున్న సెట్టింగ్ పద్ధతి అయితే ఇది. నేనైతే ఇలా సెట్ చేసుకున్నాను. మీకు ఈ సెట్టింగ్ కనుక ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ అనేది చేయండి. ఎలా ఉంది, బాగుందా లేదా, నచ్చిందా లేదా, ఇది ఇలా చేసుకోవటం వల్ల బెనిఫిటా కాదా అనేది ఒక చిన్న కామెంట్ అనేది చేయండి. Thank you.